నమస్తే, welcome to AN SITI NEWS. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో Trade Union Centre of India Yellandu area committee ఆధ్వర్యంలో 12 సెంటర్లలో జెండా ఆవిష్కరించారు. 139వ మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. చంద్ర కృష్ణమూర్తి మెమోరియల్ ట్రస్ట్ ఆఫీసులో ఏరియా అధ్యక్షులు పాయం వెంకన్న అధ్యక్షతన జరిగిన TUCI జెండాను జిల్లా కార్యదర్శి షేక్ యాకూబ్ షావలి ఆవిష్కరించారు. హక్కులు సాధించి పెట్టి అమరులైన చికాగో అమర వీరులకు 2 నిమిషాలు మౌనం పాటించారు. అనంతరం CPIML mass line Telangana రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు చంద్ర అరుణ, యాకూబ్ షావలి పాల్గొని మాట్లాడారు. మేడే కార్యక్రమంలో పార్టీ జిల్లా నాయకులు R Bose, SD Ramzan, TUCI Yellandu area అధ్యక్ష కార్యదర్శులు పాయం వెంకన్న, మల్లెల వెంకటేశ్వర్లు, వేముల గురునాథం, కూనూరి వీరన్న, బోళ్ల సీతారాములు, బొల్లి రవి, కొత్తపల్లి రఘు, బుక్య రాజేష్, రెడ్డబోయిన గోపి, గట్టు ఎలెందర్, ప్రేమ్ భారతి కుమార్, రమణ, మాట్ల శ్రీను, అరుణ, యశోద, భూలక్ష్మి, ఉమామహేష్, సదా పప్పు, నందు, మోటం సంపత్, బాజ్జా శ్రీను, రఫీ, రాజు, రాజమ్మ రెడ్డి, బాబురావు తదితరులు పాల్గొన్నారు.
కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, వీరులకు సాధిస్తాం చికాగో అమర వీరుల ఆశయాలను, చికాగో అమర వీరుల ఆశయాలను పోరాడదాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ఏమైనా కార్మిక సోదరులారా, పట్టణ ప్రజలారా, 139వ మేడే ఇల్లందు మున్సిపల్ కార్యాలయం ముందు ఇప్పుడే ఆవిష్కరణ జరిగింది. మనం బ్రిటిష్ పరిపాలనలోనే మరి పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలు, ట్రేడ్ యూనియన్ పెట్టుకునే హక్కు, కనీస వేతన చట్టం, 8 గంటల పని తదితర చట్టాలన్నింటి కూడా మనం సాధించుకున్నటువంటి పరిస్థితులు చూసాం, అనుభవిస్తా ఉన్నాం. కానీ మన ఓట్లతో గెలిచినటువంటి మన పాలకులు, మన నల్లజాతుడు నరేంద్ర మోడీ గారు మరి 2 సార్లు ఈ దేశాన్ని పరిపాలన చేశాడు. మూడోసారి కూడా 80 సీట్లు తగ్గితే మరి చంద్రబాబు బీహార్ ముఖ్యమంత్రి సపోర్ట్ తోటి ఇలా కుర్చీలో కూర్చున్నాడు. ఇలా భారతదేశంలో కార్మిక వర్గానికి రక్షణ కవచంగా ఉన్న కార్మిక చట్టాలు బలంగా ఉన్నాయి. ఈ చట్టాల వల్లనే కార్మికుల్ని కానీ మనం ఏం చేయలేకపోతా ఉన్నాం. ఈ దేశ సంపద కొల్లగొట్టకపోవడానికి కదిలితే మెదిలితే కార్మికులు ఇవాళ సమ్మె హక్కును తీసుకొస్తా ఉన్నారు. దీన్ని సవరించాలని 49 కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్స్గా తీసుకువచ్చి మరి ఇలా సమ్మె హక్కు లేకుండా 8 గంటలు లేకుండా ఇవాళ కొంతమంది పెద్ద మనుషులు మాట్లాడుతూ ఉన్నారు. 90 గంటలు పని చేయాలన్నట, 80 గంటలు పని చేయాలన్నట. ఇప్పుడు చేస్తున్నటువంటి పని, ఇప్పుడు చేస్తున్నటువంటి శక్తి, ఇప్పుడు చేస్తున్నటువంటి కార్మిక శక్తికి మరి ఇలా తగినటువంటి కనీస వేతనాలు లేవు, చట్టబద్ధ హక్కు లేవు. ఉన్న వాటిని ఒక్కొక్కటి ఊడబీక్తా ఉన్నటువంటి ఈ పరిస్థితులలో మరి మోడీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్స్ మొన్న పార్లమెంటు సెషన్లో మరి అమలు చేసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. రాష్ట్రాలు కూడా రేపు అమలుకు తీసుకొస్తా ఉన్నాయి. దీని తర్వాత మనకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉన్నది. ఎందుకనంటే సమ్మె చేయాలంటే 2 నెలల ముందు మనం సమ్మె నోటీస్ ఇవ్వాలి. ఇంతకుముందు 14 రోజులే మనం ముందు సమ్మె నోటీస్ ఇచ్చేది. ఇవాళ సమ్మె హక్కు కూడా 200 మంది ఉండాలా, 200 మంది ఉంటేనే అది చట్టంలోకి వస్తుంది అనేటువంటిది అనేక నిబంధనలు పెట్టారు. దీనికి వ్యతిరేకంగా భారత కార్మిక వర్గం పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లనే మరి ఇలా కేంద్రంలో ఉన్నటువంటి జాతీయ కార్మిక సంఘాలు, రాష్ట్ర కార్మిక సంఘాలు మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్మిక ఉరితాడుగా ఉన్నటువంటి 4 లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని మే 20వ తారీఖున దేశవ్యాప్త సమ్మెకు పిలిపించాయి. కనుక మేడేకి బుద్ధి, మేడే రోజున మనం ప్రతిన పూనాలే. మేడే 20న మోడీ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా సమ్మె ద్వారా కార్మిక జోలికి వస్తే బిడ్డ ఖచ్చితంగా నిన్ను బర్తరఫ్ చేస్తాం, ఈ దేశంలో లేకుండా అడ్డుకుంటామనేటువంటిది ప్రతినభూని సమ్మెను జయప్రదం చేయాల్సిందిగా మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఇక్కడికి హాజరైనటువంటి sanitation, water supply, permanent, automatic హెల్పర్ల, డ్రైవర్లందరికీ కూడా Trade Union Centre of India TUC తరఫున మీ అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడు ఇక్కడ నుంచి మనం
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మేడే కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారు. ఈ మేడే కార్యక్రమానికి ఒక ప్రత్యేకత, ఒక ప్రాధాన్యత, ఒక చరిత్ర, ఒక నేపథ్యం ఉన్నటువంటి విషయం మనకందరికీ దాదాపు తెలిసినటువంటిదే. 1886 మే 1వ తారీఖున అమెరికాలోని చికాగో నగరంలో వెట్టి చాకరీకి వ్యతిరేకంగా పని గంటల తగ్గింపు కోసం కార్మికులు పోరాడి రక్తం చిందించిన రోజు. అదే సమయంలో కార్మికులు హక్కులు సాధించుకున్నటువంటి రోజు. ఏదైనా సరే పోరాటం ద్వారానే మన హక్కుల్ని సాధించుకోగలుగుతామని మరి నిరూపించినటువంటి రోజు. అందుకే ఈరోజు మనం అంతటా కూడా మేడే కార్యక్రమాలను నిర్వహించుకొని మన దేశంలో, మన రాష్ట్రంలో కార్మికుల పరిస్థితి ఏ విధంగా ఉంది అనేటువంటిది కూడా మనం మాట్లాడుకొని ఆ చికాగో అమరవీరుల బాటలో మనం ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ కేంద్రంలో మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే కార్మికులు రక్తం చిందించి తమ హక్కుల్ని సాధించుకున్నారో ఆ హక్కులన్నింటినీ కూడా కాలరాచి వేస్తూ లేబర్ కోడ్లు తీసుకొచ్చి వాళ్ళ సమ్మె చేస్తే మరి హక్కు లేనటువంటి పరిస్థితి, ప్రశ్నిస్తే కూడా మనను నిర్బంధించేటువంటి పరిస్థితి, కేసులు పెట్టేటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఒకనాడు మన రక్తం చిందించి పని గంటల తగ్గింపు కోసం పోరాడి సాధించుకున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఆదివారం నాడు కూడా పని చేయాలనేటువంటిది వాళ్ళు కొంతమంది చెప్తున్నారు. ఒక ఆయన ఒక సంస్థకు సంబంధించినటువంటి సుబ్రహ్మణ్యం అనేటువంటి ఆయన వారానికి 90 రోజులు 90 గంటలు పనిచేయాలి మీరు అనేటువంటి చెప్తున్నాడు. ఇన్ఫోసిస్ నారాయణ ఆయన ఏం చెప్తున్నాడంటే 70 గంటలు పనిచేయాలి అనేటువంటి చెప్తున్నాడు. మనమేం యంత్రాలం కాదు, మనమేం మర మనుషులం కాదు, మనకు కూడా మరి కుటుంబాలు ఉన్నాయి, మంది కూడా శరీరమే అనేటువంటిది ఆలోచించకుండా ఇవాళ మన రెక్కల్ని ముక్కలు చేసుకొని దాని ద్వారా మరి మన రక్తాన్ని జలగల్లాగా పీల్చి వాళ్ళ యొక్క పెట్టుబడులను, వాళ్ళ యొక్క సంపదను అంతకంతకు సంపాదించుకోవటానికి ఇవన్నీ చెప్తున్నారు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.